Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే నేషనల్ పార్క్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఈ జాతీయ పార్కులు అనేటటువంటి టాపిక్ ఏంటంటే మనకి Standard GK లో భాగంగా చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటి ఆర్ఆర్బి ఎగ్జామ్స్ కావచ్చు, లేదా ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కావచ్చు, లేదంటే రాబోతున్నటువంటి కోర్ట్ ఎగ్జామినేషన్స్ కావచ్చు, లేదంటే డిఎస్సి, ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి కూడా అనౌన్స్ చేశారు కాబట్టి డిఎస్సి కావచ్చు, డెఫినెట్గా ఉపయోగపడతాయి అనమాట. అయితే ఈ రోజు నుంచి కూడా మీకు రెగ్యులర్గా మార్నింగ్ ఒక వీడియో అండ్ ఈవినింగ్ ఒక వీడియో మీకు యూట్యూబ్లో వస్తుందండి. ఓకే, సో అయితే before going to the class ఏంటంటే మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుందండి. ఆ యాప్ లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మీకు అన్ని రకాల కోర్సెస్ కూడా అందుబాటులో ఉంటాయి. త్వరలో APPSC గ్రూప్ 2కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ అయితే మనం వేయటం జరుగుతుందన్నమాట. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో అది ప్రిలిమినరీకి అండ్ మెయిన్స్కి ఉపయోగపడే విధంగా ఒక బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఓకే, అండ్ అది కాకుండా మీకు ఇండివిజువల్ సింగిల్ సబ్జెక్ట్స్ ఏమైనా సరే కావాలని అనుకుంటే you can take it. Okay, 199 రూపీస్కే మీకు ఇండియన్ పాలిటీ, అలాగే 199కి ఇండియన్ హిస్టరీ ఎలా ఉంటాయి మీకు మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైసెస్లో మీకు మంచి కంటెంట్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో మరి ఇక్కడ చూద్దామండి, జాతీయ పార్కులు అంటే నేషనల్ పార్క్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట మనకి Standard GK లో భాగంగా. ఓకే, మరి ఒకసారి చూద్దామండి. ఫస్ట్ క్వశ్చన్ ఇందులో జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ అనేది ఏ రాష్ట్రంలో ఉందంట? జిమ్ కార్బెట్ అండి, ఇన్ఫాక్ట్ చెప్పాలంటే భారతదేశంలో మొట్టమొదటి నేషనల్ పార్క్ దీని గురించి చెప్పొచ్చు మనం. ఆప్షన్స్ చూద్దామండి. ఉత్తరప్రదేశ్ అండ్ ఉత్తరాఖండ్, అస్సాం అండ్ అరుణాచల్ ప్రదేశ్ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఉత్తరాఖండ్ అండి. యాక్చువల్లీ ఇక్కడ చూడండి, మనకి Jim Corbett National Park is a national park in India located in, ఓకేనండి, Nainital district of Uttarakhand state. Nainital అనే ఒక జిల్లా ఉందన్నమాట ఉత్తరాఖండ్లోనే, అక్కడ మనకి జిమ్ కార్బెట్ ఉందన్నమాట. మరి దీని స్పెషాలిటీ ఏంటంటే భారతదేశంలో ఎస్టాబ్లిష్ చేసినటువంటి మొట్టమొదటి పార్క్ అండి. అది కూడా ఎప్పుడంటే 1936లో బ్రిటిష్ రూలింగ్ టైంలో వేశారనమాట. అప్పుడు దీన్ని హెయిలీ నేషనల్ పార్క్ అనేవారు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. అయితే ఇతను ఎవరండి అంటే ఒకప్పుడు యునైటెడ్ ప్రొవిన్సెస్ అనమాట. అంటే అప్పుడు యునైటెడ్ ప్రొవిన్సెస్ అంటే యూపీ అనమాట, కలిసి ఉండేవన్నీ కూడా యాక్చువల్లీ. ఎందుకంటే 2000 సంవత్సరంలో మనకి ఉత్తరాఖండ్ రాష్ట్రం అనేది ఫామ్ అయిందనమాట. ఉత్తరాఖండ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ఇవన్నీ కూడా మనకి 2000లో ఫామ్ అయినటువంటి స్టేట్స్. అయితే 1956లో ఏం జరిగిందంటే, ఓకే, ఇండియాస్ ఇండిపెండెన్స్ అంటే దాదాపు దేశానికి స్వతంత్రం వచ్చిన 10 ఏళ్ళ తర్వాత it was renamed Corbett National Park అండి, after the hunter and the naturalist. ఓకేనండి, అయినటువంటి జిమ్ కార్బెట్ అనే అతని పేరు మీదగా అనమాట దీన్ని మార్చడం జరిగిందనమాట. The park was first to come under the Project Tiger initiative. Project టైగర్లోకి వచ్చినటువంటి మొట్టమొదటి పార్క్ అని చెప్తారనమాట. ప్రాజెక్ట్ టైగర్ అంటే టైగర్ని సంరక్షించేటటువంటి ఒక రకమైన ప్రాజెక్ట్ అనమాట, గవర్నమెంట్ తీసుకొచ్చింది దీన్ని. నెక్స్ట్ అండి, ఘన పక్షి సంరక్షణ కేంద్రం ఎక్కడ ఉందంటే ఘన గుజరాత్, ఉత్తరాఖండ్, రాజస్థాన్ అండ్ అరుణాచల్ ప్రదేశ్ అండి. ఘన వచ్చేసి రాజస్థాన్లో ఉందన్నమాట యాక్చువల్లీ. ఓకేనండి. ఇవన్నీ కూడా అప్పట్లో ఐబీపీఎస్ ఎగ్జామినేషన్స్లో, అంటే Banking ఎగ్జామ్స్ తెలుసు కదా, అందులో అడిగేవారు. అలాగే ఎస్బీఐ పీఓ లేదా క్లరికల్ ఎగ్జామినేషన్స్లో కానీ లేదా ఆర్ఆర్బి ఎగ్జామినేషన్స్లో కానీ అడిగినటువంటి క్వశ్చన్స్ అనమాట. మీరు Standard GK రావాలి అంటే you have to understand geography content మీకు కొంచెం రావాలి బాగా. జాగ్రఫీ వస్తే అందులో మీకు జీకే చాలా వరకు కవర్ అవుతుంది. ఓకేనండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. పశ్చిమ బెంగాల్లో జల్దాపారా సంరక్షణ కేంద్రంలో పరిరక్షించబడుతున్నటువంటి జంతువు ఏదంట? సాధారణంగా తీసుకుంటే మనకి జల్దాపారా సంరక్షణ కేంద్రం ఎక్కడ ఉందని అడగచ్చు, లేదంటే వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి సంరక్షణ కేంద్రం క్రింది వల్ల ఏది అని అడగచ్చు కదా. కాకపోతే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే మనకి పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి జల్దాపారా సంరక్షణ కేంద్రంలో పరిరక్షించబడుతున్నటువంటి జంతువు ఏంటంట? ఆప్షన్స్ చూద్దామండి. ఏనుగులు, పులులు, అడవి గాడిదలు, ఖడ్గమృగం అని ఇచ్చారండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఖడ్గమృగం. ఓకేనండి. సో మనం రైనోస్ అంటాం కదా. చూడండి ఇక్కడ Jaldapara National Park is a national park situated at the foothills of Eastern Himalayas. అంటే మనకి ఈస్టర్న్ హిమాలయస్లో ఉందన్నమాట. ఎక్కడంటే Alipurduar district of northern West Bengal. అంటే వెస్ట్ బెంగాల్లోనే నార్త్ ప్లేస్లో ఉందన్నమాట ఇది యాక్చువల్లీ. ఓకే, ఎక్కడంటే మనకి టార్సా రివర్ దగ్గర. It is situated at elevation of 61 meters and it's spread across 216.51 kilometer square. ఓకేనా? అంటే మన అప్రాక్సిమేట్లీ ఎంతంటే 83.59 స్క్వేర్ మీటర్లు. అంత వాస్ట్ ల్యాండ్లో మనకి ఓకే, గ్రాస్ ల్యాండ్ అంటే బాగా గడ్డి భూములతో ఉందన్నమాట actually. Patches of okay river and forest. It was declared as a sanctuary 1941. అంటే 1941లో దీని ఒక శాంక్చురీగా డిక్లేర్ చేశారండి. ఎందుకంటే to protect its great variety of flora and fauna. అంటే మనకి ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే there is a lot of biodiversity ఉంది అక్కడ. ఫ్లోరా అండ్ ఫానా అంటే రకరకాలైనటువంటి జంతువులు, రకరకాల పక్షులు కలిసి ఉన్న దాన్ని మనం అలా అంటాం actually. Okay, it is a habitat of management area. Today Jaldapara National Park has the largest population of the Indian rhinoceros state. ఓకేనండి. భారత ఏవైతే ఖడ్గమృగాలు ఉన్నాయో స్టేట్లో మనకి భారతదేశంలోనే అత్యధిక పాపులేషన్ ఉన్నటువంటి దానికి చెప్పొచ్చు అనమాట. ఈ ప్రాంతంలో ఉన్నాయన్నమాట ఎక్కువ. చాలా ఇంపార్టెంట్ ఇది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. బందీపూర్ సంరక్షణ కేంద్రం ఎక్కడుందంట? ఆప్షన్స్ చూద్దాం. మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళ అండి. కర్ణాటక అండి యాక్చువల్లీ. సో బందీపూర్ సంరక్షణ కేంద్రం అనేది మనకి కర్ణాటకలో ఉంది. చూడండి, it is located partly in okay Gundlupet taluka of Chamarajanagar district and partly HD Kote okay Nanjangud taluks of Mysore district. Okay, మీరు సాధారణంగా తీసుకుంటే మనకి అంటే ఇది రెండు పార్ట్లు ఉందన్నమాట యాక్చువల్లీ. అంటే పార్షియల్గా టూ ప్లేసెస్, టూ డిస్ట్రిక్ట్ ప్లేసెస్లో ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ గుండ్లుపేట తాలూకా ఆఫ్ చామరాజ్నగర్ డిస్ట్రిక్ట్లో ఉంది. అలాగే కొంత పార్ట్ వచ్చేసి HD Kote and okay Nanjangud దగ్గర ఉందన్నమాట మైసూర్ డిస్ట్రిక్ట్లో. మైసూర్ అంటే సాధారణంగా కర్ణాటక యాక్చువల్లీ మొత్తం మనకి మైసూరు, బెంగళూరు ఇవన్నీ కూడా. Once the private hunting grounds of the Erstwhile Maharajas and nestled at the foothills of Nilgiris, Bandipur has had long tryst with tigers అండి. అంటే ఎక్కువగా టైగర్స్తో మనకి ఇది అసోసియేట్ అయినటువంటి ప్లేస్ అనమాట. ఇది యాక్చువల్లీ చాలా చాలా ఇంపార్టెంట్. బందీపూర్కి సంబంధించి కూడా మనకి ఎగ్జామినేషన్స్లో క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. గిర్ అడవుల్లో ప్రసిద్ధి చెందినటువంటి జంతువు ఏంటంటే, గిర్ అనేది మనకు ఆబ్వియస్లీ ఎక్కడ ఉందంటే గుజరాత్లో ఉందన్నమాట. మరి గిర్ అడవుల్లో బాగా ప్రసిద్ధి చెందినటువంటిది ఏంటి అని చూద్దాం ఒకసారి. ఓకేనండి, పులులు, జింకలు, ఏనుగులు, సింహాలండి. ఓకే, గిర్లో ఎక్కువగా ఫేమస్ అయినట్టు మనకి సింహాలు అనమాట యాక్చువల్లీ. ఓకే, లయన్స్ అనేది అనమాట ఫేమస్ అండి. చూడండి, Gir National Park in Gujarat is famous for Asiatic lions, అంటే ఆసియాకి చెందినటువంటి లయన్స్తో ఫేమస్ అనమాట. The scientific name is Panthera persia leo. ఓకేనండి, presently the forest is the haven approximately 674 Asiatic lions ఉన్నాయన్నమాట అక్కడ యాక్చువల్లీ. అంటే దాదాపు ప్రస్తుతానికి అంటే రీసెంట్గా తీసుకున్న దాని ప్రకారం తీసుకుంటే 674 ఏషియాటిక్ సింహాలు ఉన్నాయంట అక్కడ. African lions are larger than Asia's అనమాట. అంటే ఆఫ్రికా లయన్స్ అనేవి ఏషియాస్ కంటే పెద్ద ఉంటాయి. The government has arranged a conservation and breeding program for these animals అనమాట. అంటే బ్రీడింగ్ అంటే అర్థం ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ జాతులను పుట్టించడం కోసం అనమాట ఈ బ్రీడింగ్ అనేది చేస్తారనమాట యాక్చువల్లీ. ఓకే, ఆఫ్రికన్ లయన్స్ని ఏషియన్ లయన్స్ని కూడా ఓకే బ్రీడ్ చేసి కొత్త లయన్స్ అనేది ప్రొడ్యూస్ చేయడం కోసం తీసే ప్రోగ్రామ్ అనమాట ఇది యాక్చువల్లీ గవర్నమెంట్ లాంచ్ చేస్తుంది. నెక్స్ట్ చూడండి, కన్హా నేషనల్ పార్క్ అనేది ఎక్కడ ఉందంట? కన్హా నేషనల్ పార్క్ అనేది మనకి ఎక్కడ ఉందంట? చూడండి, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అండ్ ఛత్తీస్గఢ్ అండి. ఇది వచ్చేసి మనకి మధ్యప్రదేశ్లో ఉందండి. చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. చూడండి, కన్హా టైగర్ రిజర్వ్ అండి, also known as Kanha okay Kilsi National Park is one of the tiger reserves of India, largest national park of the state of Madhya Pradesh. అంటే మధ్యప్రదేశ్లోనే అతిపెద్ద నేషనల్ పార్క్ అనమాట. Actually it covers an area of 940 kilometre square, అంటే దాదాపు 360 స్క్వేర్ మీటర్లు అనమాట. In the two districts of Mandla and Balaghat, ఈ రెండు డిస్ట్రిక్ట్లకి సంబంధించింది అనమాట. The park hosts Bengal tiger, Indian leopard, okay sloth bear, okay next barasingha and dhole. ఇవన్నీ రకాలైనటువంటి టైగర్స్ ఉంటాయి ఇక్కడ. చూడండి, బెంగాల్ టైగర్ అంటే మనందరికీ తెలిసిందే కదా, రాయల్ బెంగాల్ టైగర్ ఫేమస్ మనకి. అయితే అలాగే next it is also first tiger reserve in India to officially introduce mascot okay Bhoor Singh the Barasingha. అంటే మస్కట్ అంటే ఏంటండి అంటే ఒక సింబల్ అనమాట. యాక్చువల్గా మస్కట్ అనౌన్స్ చేసినటువంటి మొట్టమొదటి టైగర్ రిజర్వ్గా దీన్ని అనమాట చెప్తారు. చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి national parks questions. I wanted to give more questions actually. So మీకు మరో వీడియోలో నేను మీకు డెఫినెట్గా శాంక్చురీస్ మీద, నేషనల్ పార్క్స్ మీద మరొకటి ఇస్తాను. బట్ ఇది జస్ట్ ఒక ఇంట్రడక్షన్ వీడియో లాంటిది అనమాట. ఈ వీడియో మీకు డెఫినెట్గా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో మీరు కనుక వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. డెఫినెట్గా మీకు ఏపీ డిఎస్సి అవ్వచ్చు, లేదంటే ఏపీ హైకోర్టు ఎగ్జామ్స్ అవ్వచ్చు, ఆర్ఆర్బీ అవ్వచ్చు, ఎస్ఎస్సి అవ్వచ్చు అండ్ అదర్ ఎగ్జామినేషన్స్ ఇన్ మనకి తెలంగాణ స్టేట్లో వచ్చినటువంటి ఎగ్జామ్స్ కూడా మీకు ఈ వీడియోస్ అన్నీ ఉపయోగపడతాయి అనమాట. ప్రతిరోజు కూడా మీకు మార్నింగ్ ఒక వీడియో వస్తుంది, ఈవినింగ్ ఒక వీడియో వస్తుంది. సో డిజిటల్ బోర్డ్ అనేది నాకు ఇంకా అందుబాటులోకి రాలేదు యాక్చువల్లీ. సో మోస్ట్లీ ఇవాళ రేపు వస్తుంది. సో రేపటి నుంచి లేదా ఈరోజు వచ్చిన తర్వాత మీకు అన్ని క్లాసెస్ కూడా మనం యూట్యూబ్లో యాజ్ యూజువల్గా డిజిటల్ బోర్డులోనే చేద్దామండి. ఓకేనా? సో యాప్లో మీకు చాలా కంటెంట్ ఉంటుంది. 199 నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే AP group 2 preliminary and మెయిన్స్కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ అయితే మనకి ఈ వీక్లోనే స్టార్ట్ అవుతుంది అనమాట. నేను మీకు అనౌన్స్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you. Wish all the best.